ఎమ్మెల్యే అభ్యర్థులపై ఇష్టానుసారం IT దాడులు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు చంద్రబాబు. కేంద్ర ఎన్నికల సంఘం పద్ధతి ప్రకారం ఎన్నికలు నిర్వహించాలన్నారు. బాబు ఐదేళ్ల పాలనలో అంతా మోసమన్నారు వైఎస్ జగన్. పోలింగ్ కు కౌంట్ డౌన్ స్టార్ట్ కావడంతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి టీడీపీ, వైసీపీ పార్టీలు. ఇవాళ ప్రకాశం, గుంటూరు జిల్లాలో ప్రచారం చేయనున్నారు చంద్రబాబు. ఇటు వైఎస్ జగన్ మాత్రం ప్రచారానికి విరామం ఇచ్చారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్, మోదీ, అమిత్ షాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు చంద్రబాబు. నేరస్తులకు మోదీ కాపలాగాసే వ్యక్తి అని అన్నారు. రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్న తన్ను ఏకాకిని చేసి ఎమ్మెల్యే అభ్యర్థులపై ఇష్టప్రకారం దాడులు చేస్తారా అని ప్రశ్నించారు. ఏం చేశారో చెప్పకుండా అధికారులను ఎలా బదిలీ చేస్తారని నిలదీశారు. రేపో ఎల్లుండో తన్ను కూడా అరెస్ట్ చేస్తారని, అవసరమైతే జైల్లో ఉంటాగాని భయపడే సమస్య లేదని అన్నారు చంద్రబాబు. నిన్న రాత్రి విశాఖపట్నంలోని కంచరపాలెం రోడ్ షోలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇలాంటి దుర్మార్గులను కాపాడుతూ ఏ తప్పు చేయని చీఫ్ సెక్రటరీని డీజీని మీరు ట్రాన్స్ఫర్ చేస్తారా? చేయండి, చూస్తా. ఏం చేస్తారో చేయండి, లెక్క కూడా పెట్టుకోరు. నేను పోరాడే ధర్మం కోసం, అవునా కాదా? న్యాయం కోసం పోరాడుతున్నా. నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఎన్నో ఎన్నికల కమిషన్లు చూశా. ఈరోజు మీరు చేసే దుర్మార్గమైన కార్యక్రమాన్ని మళ్ళీ ఒకసారి ఖండం చేస్తున్నా. నేరస్తులకు సహకరిస్తారు. నరేంద్ర మోడీ నన్ను బెదిరిస్తున్నాడు, అమిత్ షా నన్ను బెదిరిస్తున్నాడు. నన్ను భయపడమంటారా? మీకోసం పోరాడు నా తప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా.
తానెప్పుడూ నేరాలను ప్రోత్సహించలేదన్నారు బాబు. తాను ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి పోరాడానని, మోదీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారని ఆరోపించారు. సీబీఐ, ఈడీ, IT, RBI అన్నింటినీ నిర్వీర్యం చేసి ప్రతిపక్షాలను భయపెడుతున్నారని అన్నారు. అమిత్ షా, మోదీని శాశ్వతంగా ఏపీ నుంచి బహిష్కరిస్తామన్నారు చంద్రబాబు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఐదేళ్ల పాలనలో అంతా మోసమే చేశారని అన్నారు వైఎస్ జగన్. అమరావతి రాజధానిని తానే కడతానని చెప్పిన బాబు పర్మనెంట్ పేరుతో ఒక్క ఇటుక కూడా వేయలేదన్నారు. ఈ ఐదేళ్లలో కనీసం దుర్గగుడి ఫ్లైఓవర్ కూడా కట్టలేకపోయారని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడలో నిర్వహించిన సభలో జగన్ ఈ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం జాబు రావాలి అంటే బాబు పోవాలి అని అన్నారాయన. ప్రత్యేక హోదా ఇచ్చేవారికి కేంద్రంలో మద్దతిస్తామన్నారు. పేదవాళ్ల దగ్గర నుంచి సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం ఉన్నవాళ్లందరికీ కొత్త ఆరోగ్య పథకం తెస్తామన్నారు జగన్. యూనివర్సల్ హెల్త్ కార్డు ఇచ్చి వైద్యం ఖర్చు వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కిందకి తెస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకాన్ని సీఎం హోదాలో తానే పర్యవేక్షిస్తానన్నారు.
మీ అందరికీ కూడా నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, పేదవాడి దగ్గర నుంచి సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యూనివర్సల్ హెల్త్ కార్డ్ తీసుకొస్తాను అని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. వైద్యం ఖర్చు వెయ్యి రూపాయలు దాటితే చాలు, వాళ్ళందరికీ కూడా యూనివర్సల్ హెల్త్ కార్డుతో ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తాను అని అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఈ పథకం నేరుగా ముఖ్యమంత్రి హోదాలో రేపొద్దున దేవుడు ఆశీర్వదిస్తే జగన్ అనే నేనే దగ్గరుండి దాన్ని పర్యవేక్షిస్తాను అని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మరోవైపు ఇవాళ ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు చంద్రబాబు. మధ్యాహ్నం ఒకటిన్నరకు కందుకూరులో నిర్వహించే ప్రచార సభలో పాల్గొంటారు. మూడు గంటల పదిహేను నిమిషాలకు సంతనూతలపాడులో ప్రచారం చేస్తారు. ఇక సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు చీరాలలో ప్రచారం చేయనున్నారు. ఆరు గంటల పదిహేను నిమిషాలకు పొన్నూరులో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక రాత్రి ఎనిమిది గంటలకు చిలకలూరిపేటలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు. ఇవాళ ఉగాది సందర్భంగా ఎన్నికల ప్రచారానికి విరామమిచ్చారు జగన్. అమరావతిలోనే ఉగాది జరుపుకోనున్నారాయన. ఇటు విజయవాడ పార్టీ ఆఫీసులోనే మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు జగన్.